హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. Welcome back to our channel, మన ఛానల్ డిస్నీ పిల్ల. ఓకే అండి, నేను మొన్న చెప్పాను కదా షార్ట్ వీడియోలో కొబ్బరి చిప్పలతో ఆయిల్ చేశానండి. అదైతే చిప్పలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అది మొత్తం పొడి అయిపోయిన తర్వాత అందులో మనకి సరిపడా ఆ వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు ఆ కొబ్బరి మిశ్రమం అయితే కొంచెం వాటర్ వాటర్ అయితే వస్తుంది. అలా వాటర్ పోస్తేనే మనకి కొబ్బరిలో నుండి పాలైతే మనకు వస్తాయన్నమాట. ఆ కొబ్బరి పాలతోనే ఇప్పుడు మనమైతే ఆయిల్ ప్రిపేర్ చేస్తాము. ఒక గిన్నె తీసుకొని దానిపైన పల్చటి క్లాత్ వేసుకొని మనం మిక్సీ పట్టిన కొబ్బరి మిశ్రమాన్ని అందులో వేసి ఆ పాలు బయటకు వచ్చేలాగా పిండుకోవాలి. ఇలా క్లాత్ యూజ్ చేస్తే ఏంటంటే మనకి కొబ్బరి అనేది మనకి పాలల్లో పడకుండా ఉంటుంది. అందుకోసమే క్లాత్ అయితే యూజ్ చేయాలి. జాలి అట్లాంటిది ఏమైనా యూజ్ చేస్తే చాలా సన్నగా ఉండాలన్నమాట. స్టీల్ జాలీలు కొంచెం పల్చగా ఉండవు కదా, మళ్ళీ కొబ్బరి పడుతుందని అయితే క్లాత్ తీసుకొని మనకి ఎంత బలం ఉందో అంత బలం యూజ్ చేసి ఆ కొబ్బరి పాలు అయితే మనం తీసుకోవాలన్నమాట. మనకున్న బలాన్ని అంతా ఉపయోగించి కొబ్బరి పాలను అయితే మనం బయటికి తీయాలి. నేనైతే కొబ్బరి పాలు బయటికి తీసిన తర్వాత మిగిలిన దాన్ని మళ్ళీ అందులో వేసి కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇలా టూ టైమ్స్ పడితే సరిపోతుంది. మళ్ళీ థర్డ్ టైం పడితే మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. ఒక టూ టైమ్స్ పట్టిన తర్వాత సేమ్ ఫస్ట్ లాగానే మళ్ళీ అదే క్లాత్లో వేసుకొని మళ్ళీ ఇంకా కొన్ని కొబ్బరి పాలు అయితే అందులోంచి తీయాలన్నమాట. నన్ను అడిగితే రెండు సార్లు పట్టే కంటే ఒక్కసారి పడితేనే మనకి ఆయిల్ పర్ఫెక్ట్గా వస్తుంది, రిస్క్ లేకుండా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను చూద్దామని, కానీ ఈ ఆయిల్ అయితే హెయిర్కి పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఎంతైనా మన చేతులతో చేసి పెట్టుకుంటే ఏదైనా బాగుంటుంది కదా. అయితే ఆ గిన్నెలోకి వెళ్తే పాలలోకి ఆ క్లాత్ పడిపోతుందని మరి ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ చిన్న గిన్నెలో అయితే నేను పాలు పిండుకుంటున్నాను. ఈ వీడియోని చూసేవారు, కొత్తగా చూసేవారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొబ్బరి పాలతోని నూనె చేయాలనుకుంటే చేయండి, ట్రై చేయండి. కాకపోతే కొంచెం రిస్క్, అది టూ టైమ్స్ పట్టడం వల్ల నాకు వాటర్ వాటర్ ఎక్కువ అనిపించింది. సింగిల్ టైం పడితే సరిపోతుందేమో, కాకపోతే సింగిల్ టైం పట్టినప్పుడే కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఈ కొబ్బరి పొడి ఉంది కదా, దాన్ని అయితే ఆ ఎండలో ఆరబెట్టుకుంటే మనము డ్రై కోకోనట్ పౌడర్ అయిపోతుంది అనమాట. అది ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా మనకి షాపులలో, అట్లా అయిపోతుంది. దీన్ని మనం కూరలలో కూడా ఫ్రైలలో అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏది అయితే వేస్ట్ కాదనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆ ఈ పాలు ఉన్నాయి కదా, ఈ పాలని నేను ఒక పాలిథిన్ కవర్, కొంచెం గట్టిగా ఉన్న కవర్, కూరగాయల కవర్ గట్టిగా ఉంటుంది కదా, అది తీసుకొని అందులో అయితే పోస్తున్నాను. పోసిన తర్వాత దానిని మనకి ఎవరు తగలని దగ్గర వేలాడదీసుకోవాలి. నేనైతే ఇలా వేలాడదీశాను. చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ కవర్ పెద్దగా కట్ చేసేవారికి వాటర్తో పాటు పైన ఉన్న వైట్ కలర్ కూడా అందులో పడిపోయింది. మళ్ళీ వేరే గిన్నె తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. పెడితే గడ్డలాగా ఐస్ లాగా అయిపోయింది. అయితే అది మీకు అయితే వీడియో షూట్ చేయలేదు.
ఇదేంటంటే ఆ గడ్డలాగా అయిపోయిన తర్వాత కింద వాటర్ అంతా కరిగిపోయిన తర్వాత మీద తెల్లగా ఉంది కదా ఇప్పుడు కవర్లో ఉన్నట్టుగా, అట్లా తెల్లదనాన్ని తీసుకొని గిన్నెలో ఒక స్టీల్ గిన్నెలో వేసుకొని ఇలా మరిగించాను. ఇలా మరిగిస్తే ఏంటంటే ఆ తెల్లదంతా ఇట్లా అందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి అదంతా ఒక మనకి పా పిప్పిలాగా అయిపోతుంది. ఆ వాటర్ వాటర్ కాదు సారీ ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అయ్యి అది మొత్తం దగ్గర పడుతుంది. మనకి ఎట్లా అంటే మరీ డార్క్ కలర్ కాకుండా కొంచెం ఈ కలర్ వస్తే సరిపోతుంది. నేనేం చేశానంటే ఇట్లా వచ్చినాక సప్పుడే కూకుంటే అయిపోద్ది కదా, మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వస్తుందేమో అని మళ్ళీ కొద్దిసేపు పెడితే ఉన్నదంతా మాడిపోయింది. కాకపోతే ఆయిల్ అయితే ఇట్లా వచ్చింది. ఆ లాస్ట్లో మాడినట్టు కనిపిస్తుంది కదా, అదే నేనైతే హెయిర్కి పెట్టుకున్నాను, చాలా బాగుంది. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.